హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి తెలుగు పాఠ్యపుస్తకాలకు సంబంధించిన సమాచారాన్ని చూస్తున్నాము. గత వీడియోలలో పదవ తరగతికి సంబంధించిన తెలంగాణ సింగిడి టూ అనే పాఠ్యపుస్తకాన్ని మొత్తము వీడియోస్ రూపంలో చేసి డిఎస్సి జేఎల్డిఎల్ అనే ఫోల్డర్లో నేను ప్లేలిస్ట్లో పెట్టాను. ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిదో తరగతికి సంబంధించిన పాఠ్యాంశాలను చూద్దాం. మొదటగా మనకు పాఠ్యపుస్తకం యొక్క మొదటి అట్టా పైన మనకు కవర్ పేజీ పైన జ్ఞానపీఠ అవార్డు పొందిన, తెలుగులో జ్ఞానపీఠ అవార్డు పొందిన ముగ్గురు కవుల సమాచారం ఇచ్చారు. దానిని దీంట్లో చూద్దాము. తెలుగు వారిలో జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు మనకు మొత్తము ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వారిలో మొట్టమొదటి వ్యక్తి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. తెలుగులో జ్ఞానపీఠ అవార్డు పొందిన ప్రథమ వ్యక్తి కవి సామ్రాట్ బిరుదాంకితుడు విశ్వనాథ సత్యనారాయణ. ఈయన కృష్ణా జిల్లా నందమూరు గ్రామంలో జన్మించారు. ఎప్పుడు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరము జన్మించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో మరణించారు కృష్ణా జిల్లా నందమూరు గ్రామంలో. ఇతని తండ్రి పేరు శోభనాద్రి, తల్లి పార్వతమ్మ. ఈయనకు బందరు హై స్కూల్లో చెల్లపిల్ల వెంకట శాస్త్రి తెలుగు ఉపాధ్యాయుడిగా ఉన్నారు. ఈయన కొంతకాలము అదే హై స్కూల్లో ఉపాధ్యాయుడిగా కూడా పనిచేశారు. సంస్కృత, ఆంగ్ల భాషలపైన పట్టు సాధించారు. ఉద్యోగం చేస్తూనే మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ ఎంఏ పట్టా పొందారు. ఈయన నేషనల్ కాలేజీ కృష్ణా జిల్లా, ఏసీ కళాశాల గుంటూరు, హిందూ కళాశాల గుంటూరు, ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల కరీంనగర్ కళాశాలల్లో ప్రిన్సిపల్గా పనిచేశారు. సాహిత్య అకాడమీకి ఉపాధ్యక్షులుగా, శాసనమండలి సభ్యుడిగా, శాసనమండలి అంటే ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ సభ్యుడిగా పనిచేశారు. ఈయన రాసిన వాటిలో చూసినట్టయితే కావ్యం రాశాడు, గేయం, నవల, కథ, వ్యాసం, నాటకం, విమర్శ, శతకం వంటి విభిన్న ప్రక్రియలలో రచనలు చేపట్టాడు. కావ్యం, గేయం, నవల, కథ, వ్యాసం, నాటకం, విమర్శ, శతకం వంటి విభిన్న ప్రక్రియల్లో రచనలు చేపట్టాడు. లెక్కకు మించి చూసినట్టయితే లెక్కకు మించి గ్రంథాలకు పీఠికలు కూడా రాశారు. ఈయనకు ఈయనను కేంద్ర ప్రభుత్వము పద్మభూషణ్ బిరుదుతోటి సత్కరించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయము కళాప్రపూర్ణ బిరుదు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయము గౌరవ డాక్టరేట్తోని సన్మానించింది. ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆస్థాన కవిగా ఉన్నారు. ఈయన రచనల్లో ప్రత్యేకంగా చెప్పుకోవలసినవి ఆంధ్ర పౌరుషం, ఆంధ్ర ప్రశస్తి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, విశ్వనాథ మధ్యక్కరలు, కిన్నెరసాని పాటలు మొదలైనవి. ఇతని రచనలు చూసినట్టయితే ఆంధ్ర పౌరుషం, ఆంధ్ర ప్రశస్తి, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, వేయి పడగలు, విశ్వనాథ మధ్యక్కరలు, కన్ కిన్నెరసాని పాటలు అనేవి మొదలైనవి. వీటిలో శ్రీమద్ రామాయణ కల్పవృక్షానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరంలో జ్ఞానపీఠ పురస్కారం అనేది లభించింది. ఈయనకు తెలుగు భాష అన్న, తెలుగుతనం అన్న వల్లమాలిన అభిమానము విశ్వనాథ సత్యనారాయణ కవి సామ్రాట్ది. నెక్స్ట్ రెండవ జ్ఞానపీఠ పురస్కార గ్రహీత doctor C Narayana Reddy. Doctor C Narayana Reddy గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు. రెండు వేల పదిహేడులో మరణించారు. ఇతను ఊపిరి ఆడటం లేదు ఉక్కపోస్తుంది ఏసీ గదిలో, కారణం తెలుస్తుంది కవిత రాయలేదివాల అని కవిత్వం రాయనిదే ఉండలేని సింగిరెడ్డి నారాయణ రెడ్డి సినారేగా సాహిత్యాభిమానులకు పరిచి పరిచి పరిచితుడు. ఈయన రాజన్న సిరిసిల్లాలోని హనుమాజీపేట గ్రామంలో జన్మించారు. కరీంనగర్, హైదరాబాదులలో విద్యాభ్యాసం చేశారు. ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు అనే అంశంపైన పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందాడు. ఇతని సిద్ధాంత గ్రంథం పేరు ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగములు అనేది ఇతని పిహెచ్డి గ్రంథము. నిజాం కళాశాలలో, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా పనిచేశారు. అధికార భాషా సంఘం అధ్యక్షునిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయము, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాలకు ఉపకులపతిగా, ఉపాధ్యక్షునిగా, రాష్ట్ర ప్రభుత్వం సాంస్కృతిక భాష వ్యవహారాల సలహాదారునిగా పదవులు అధిష్ఠించాడు. రాజ్యసభ సభ్యునిగా, ఎంపీగా సేవలందించాడు. ఈయన రాసిన మంటలు మానవుడు మంటలు మానవుడు అనే కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది లభించింది. మంటలు మానవుడుకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విశ్వంభర కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారము లభించింది. ఏ సంవత్సరము? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరము. కావ్యం పేరు విశ్వంభర, వచ్చిన పురస్కారము జ్ఞానపీఠ పురస్కారం. నవ్వని పువ్వు, కర్పూర వసంతరాయలు, ప్రపంచ పదులు, తెలుగు గజల్లు, విశ్వనాథ నాయకుడు, ఋతుచక్రం మొదలైన కావ్యాలు ఆయన రాసినవే.
ఇతని రచనలను మళ్ళొకసారి చూసినట్టయితే ప్రపంచ పదులు, తెలుగు గజల్లు, విశ్వనాథ నాయకుడు, ఋతుచక్రము, నవ్వని పువ్వు, కర్పూర వసంతరాయలు అనేవి ఇతని రచనలు. వివిధ సంస్థలు అనేక బిరుదులతోటి సత్కరించాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో వీరిని భారత ప్రభుత్వము పద్మభూషణ్తో సత్కరించింది. పద్మభూషణ్ పొందారు. తర్వాత కవి జ్ఞానపీఠ పురస్కారం పొందిన వ్యక్తి డాక్టర్ రావూరి భరద్వాజ. రా డాక్టర్ రావూరి భరద్వాజ ఈయన అవిభక్త హైదరాబాద్ సంస్థానపు పరిటాల జాగీర్లో మొగులూరు గ్రామంలో జన్మించారు పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో. ఇతను రెండు వేల పదమూడులో మరణించారు. తండ్రి పేరు కోటయ్య, తల్లి పేరు మల్లికాంబ. పెరిగింది గుంటూరు జిల్లాలోని తాటికొండ గ్రామంలో. పొట్టకూటి కోసం వ్యవసాయ కూలీగా, పశువుల కాపరిగా, రంపంలాగే పనివాడిగా, పేపర్ బాయ్గా పనిచేశాడు. ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న ఆయన కలం పట్టి రచయితగా మారారు. ఆయన చదువుకున్నది అంతంత మాత్రమే. ఆయన తన బలహీనతలన్నింటినీ సవరించుకొని తన సొంత శైలిలో రచనలు చేపట్టాడు. పిల్లలకు పెద్దలకు పాపులర్ సైన్స్ పుస్తకాలు, అనేక కథలు, నవలలు రాశాడు. పదిహేడవ ఏట నుంచే రచనలు ప్రారంభించాడు. ఈయన రాగిణి, దైవ రాజకీయాలు, జీవన సమరం, పాకుడు రాళ్ళు. ఇతని రచనలు చూసినట్టయితే రాగిణి, దైవ రాజకీయాలు, జీవన సమరం, పాకుడు రాళ్ళు మొదలైనవి రచించారు. ఈయన రచనలు అనేకం ఇంగ్లీషు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోకి అనువాదం అయినవి, ట్రాన్స్లేట్ చేశారు. మూడు విశ్వవిద్యాలయాలు వీరికి గౌరవ డాక్టరేట్ పట్టాలు ఇచ్చి సత్కరించాయి. ఇతను రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పాకుడు రాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం అనేది లభించింది. రెండు వేల పన్నెండులో పాకుడు రాళ్లకు జ్ఞానపీఠ పురస్కారం వచ్చిన తర్వాత రెండు వేల పదమూడు సంవత్సరంలో వీరు మరణించారు. ఇది తెలుగులో జ్ఞానపీఠ పురస్కారాలు పొందిన ప్రముఖులైన ముగ్గురు: కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి, రావూరి భరద్వాజ. డాక్టర్ రావూరి భరద్వాజ వీరు తెలుగులో జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. తర్వాత వీడియోలో తొమ్మిదో తరగతిలోని మొదటి పాఠ్యాంశమైన ధర్మార్జునులు అనే పాఠ్యాంశాన్ని తర్వాత వీడియోలో చూసుకుంటాము. Thanks for watching.